హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదహారో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల పదహారు, మధ్య ధర ఎనిమిది వేల ఎనభై, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం ఏడు వందల తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందలు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం రెండు వందల డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల యాభై ఐదు, గరిష్ట ధర ఏడు వేల అరవై. పూల విత్తనాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది. ఆముదాలు, వాము, వాము పొట్టు మరియు మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం నాలుగు వందల ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట తొంభై ఏడు, మధ్య ధర ఆరు వేల తొంభై ఏడు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల నలభై. కందులు అంటే వడకలు మొత్తం ఇరవై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల యాభై ఆరు, మధ్య ధర రెండు వేల ఏడు వందల పంతొమ్మిది, గరిష్ట ధర మూడు వేల యాభై ఆరు. శనగలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందల తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల యాభై ఏడు, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల యాభై ఏడు. ఉల్లిగడ్డలు మొత్తం తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వందల ఇరవై ఐదు, మధ్య ధర పన్నెండు వందల తొంభై ఐదు, గరిష్ట ధర పన్నెండు వందల తొంభై ఐదు. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల నాలుగు వందల ఇరవై, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల ఇరవై. మినుములు మొత్తం నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఆరు వందల పన్నెండు, మధ్య ధర ఆరు వేల ఆరు వందల పన్నెండు, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల పన్నెండు. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.